Prabhas దాటికి America box office షేక్ అవుతోంది. రికార్డులు క్రియేట్ అవ్వడం, బద్దలవ్వడం జరిగిపోతోంది. కల్కి సినిమా ప్రీ బుకింగ్ టాపిక్కే ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఏకంగా రెండు మిలియన్ డాలర్స్ టికెట్స్ అడ్వాన్స్డ్ గా అమ్ముడవ్వడమే హిస్టారికల్ గా మారిపోయింది. దటీజ్ ప్రభాస్ రా మచ్చాస్ అన్న కామెంట్ కూడా నెట్టింట వైరల్ అవుతూ డార్లింగ్ ఫ్యాన్స్ ను కాలర్ ఎగరేసేలా చేస్తోంది. పాన్ ఇండియా మూవీ లవర్స్ ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తోన్న Kalki two eight nine eight A D June ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది. ఈ క్రమంలో ఓ రికార్డ్ క్రియేట్ చేసింది ఈ మూవీ. ప్రీ సేల్స్తోనే దాదాపు రెండు మిలియన్ డాలర్స్ను North America లో రాబట్టింది, రికార్డ్ క్రియేట్ చేసింది. లాంగ్ రన్లో కనీసం మిలియన్ డాలర్స్ కొల్లగొట్టడానికే ట్రై చేసే మేకర్స్ ఇప్పుడు కల్కి సినిమాకు మాత్రం ప్రీ సేల్స్తోనే రెండు మిలియన్స్ రాబట్టేశారు. విడుదలకు పది రోజుల ముందుగానే ఈ రేంజ్ కలెక్షన్స్ రాబట్టడంతో ఇక ఓపెనింగ్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయో అంటున్నారు ఫ్యాన్స్. ఖచ్చితంగా కల్కి డే వన్ రికార్డ్స్ బద్దలవ్వడం ఖాయమని డార్లింగ్ డై హార్ట్ ఫ్యాన్స్ అంటున్నారు.